అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మేము మొగల్తూరు దగ్గరలో ఉన్న బండి ముత్యాలమ్మ తల్లి గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ అమ్మవారు అయితే చాలా చాలా మహిమగల్ల తల్లి అండి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి అండి. నిజంగా మనం ఇక్కడ కోరిక ఏదన్నా కోరుకుంటే అది ఇట్లే నెరవేరిపోతుందండి. సంతానం లేని వానికి సంతానం ఇస్తుంది. చాలా మహిమగల్ల తల్లండి. ఇంకా ఈ అమ్మవారు అయితే మనం అనుకున్న కోరికలు నెరవేరుస్తుంది.
శ్రీనివాస్ గారి కుటుంబ.
ఇంకా మేమైతే ముందైతే పోతురాస్వామిని అయితే దర్శించుకున్నామండి. ఇంకా ఈయనను దర్శించుకున్న తర్వాత అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. నేనైతే ప్రతి శ్రావణ మాసంలో అమ్మవారికి అయితే పెట్టుకుంటాను. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే పెట్టుకోలేదు. మా వాడికైతే చిన్నోడికైతే ట్వంటీ వన్ డేస్ కంప్లీట్ కాలేదు కదా అని చెప్పేసి పెట్టుకోలేదు. ప్రతి సండే పెట్టుకుందాం పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఇంకా కుదరలేదండి. ఇంకా మా వారికి అయితే ఆఫీస్లో జాబ్ పరంగా ఒక చిన్న ఇష్యూ అయితే వచ్చింది. ఇంకా మేమైతే ఒక సండే వచ్చాము. వచ్చి అమ్మ నాకు ఇది చిన్న ఈ చిన్న ప్రాబ్లం వచ్చిందమ్మా, ఇది క్లియర్ అయిపోయేలాగా చెయ్యి తల్లి, నేను వచ్చి నీ దగ్గరకు వచ్చి కోడిని కోసుకుంటానని చెప్పి దండం పెట్టుకున్నానమ్మా, దండం పెట్టుకున్నానండి. దండం పెట్టుకుని ఇలా వెళ్ళానో వెళ్ళామో లేదో నేను మా వారి ఇలా ప్రాబ్లం అయితే క్లియర్ అయిపోయిందండి. నిజంగా మాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా నిజంగా హ్యా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా ఇప్పుడైతే అమ్మ నేను అక్క కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నామండి. కొట్టేసుకొని అయితే ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడు అక్క వాళ్ళతో వచ్చాను. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే మా అత్తగారు వాళ్ళతో రావాలంటే నేను మొక్కుకున్నాను అనమాట, వాళ్ళతో వస్తామని చెప్పేసి. ఇంకా చూడండి, ఇంకా అమ్మవారి దర్శనం కోసం అయితే వెళ్తున్నాను అనమాట. మా వారు ఇంకా మా చిన్నోడైతే ముందెళ్తున్నారు. ఇంక ఇప్పుడు అమ్మవారి తిరణాలండి. ఇంకా ఆర్టిస్టులు బోల్డ్ మంది అయితే వస్తున్నారు. ఈ పక్కన అయితే ఇంకా టాయ్స్, అమ్మవారికి సంబంధించిన గాజులు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అవన్నీ జాకెట్ ముక్కలు అమ్ముతారండి. ఆ పక్కనైతే మనం అమ్మవారికి సంబంధించి అమ్మవారికి మనం మొక్కుకున్న చీరలు పెడతాం కదండి, ఆ మొక్కుబడి చీరలన్నీ అయితే అమ్ముతారనమాట. ఇంకా మా వాళ్ళంతా మీకు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పండి. ఇంకా నిజంగా ఇక్కడ అమ్మవారు అయితే చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు. నిజంగా ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే అమ్మవారికి అయితే గుడి అంటూ ఏమీ ఉండదండి. తాడి చెట్లో అమ్మవారు ఉంటారనమాట. అమ్మవారు చెప్పారంట, నాకైతే గుడి అయితే ఏమొద్దు, నేను తాడి చెట్టులోనే ఉంటాను అని చెప్పి అమ్మవారు చెప్పారంటండి. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. నిజంగా అండి ఇక్కడ మహిమగల్ల తల్లండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, తెలియని వాళ్ళు ఉంటే వచ్చి దర్శించుకొని వెళ్ళండి. నిజంగా అమ్మవారు చాలా మహిమగల్ల తల్లి, కోరుకున్న కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లండి. ఇంకా నేనైతే నా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కూడా దర్శనం ఇప్పించాలని చెప్పేసి అయ్యగారిని రిక్వెస్ట్ చేసి, ఇప్పుడు కొంచెం రష్గా ఉంది కదమ్మా, కొంచెం జనం లేనప్పుడు అయితే వచ్చి వీడియో తీసుకో, ప్రాబ్లం ఏం లేదని చెప్పారు. ఇంకా నేనైతే మీకు వీడియో ఇప్పించాలని చెప్పేసి అక్కడే కూర్చున్నాను అనమాట. అయితే ఇంకా మా వారు ఇంకా మా బావగారు అయితే కోడిని కోడిని కోసుకొని రావడానికి వెళ్ళారు. మామూలుగా అయితే అమ్మవారి దగ్గర చూపించి కోడిని కోసుకుంటామండి, కానీ ఇప్పుడు రష్గా ఉంది కదా, ఇంకా దానివల్ల ఇంకా అక్కడ అమ్మవారి పేరు చెప్పుకొని అక్కడే కోపించమని చెప్పారనమాట. ఇంకా నేనైతే మీకు అమ్మవారి దర్శనం ఇప్పించాలని ఇంక ఇప్పుడే వీడియో తీశానండి.
చూశారు కదా, అమ్మవారు చాలా చక్కగా ఉన్నారు. ఇంకా మేము అమ్మవారిని వీడియో అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము ఫోటోలు దిగామండి. ఇంకా అమ్మవారి గుడి వెనకాలే సపోటా తోటలు, మామిడి తోటలు ఉన్నాయండి. అక్కడే వంట చేసుకొని మనం తినచ్చు. ఇంకా పక్కన షెడ్లు ఉంటాయండి, గ్యాస్ అవన్నీ అయితే ఇస్తారనమాట. అయితే ఇంకా మేము అవన్నీ ఎందుకు చక్కగా పొయ్యి పొయ్యితో వండుకొని తిందాము, చక్కగా బాగుంటుంది అని చెప్పేసి మేమైతే వచ్చామన్నమాట. ఇంకా మా మేమందరం అయితే క్లీన్ చేసిండే, మా పెద్దోడు కూడా క్లీన్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా మా చిన్నోడిని అయితే ఇంకా మా వారు ఎత్తుకున్నారనమాట. ఇంకా ఎవరి పనిలో వాళ్ళైతే బిజీగా ఉన్నారు. ఇక మా వారు అక్క అయితే వంట చేస్తున్నారు. నిజంగా అండి చాలా చాలా పొయ్యి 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 అయితే బాగా మండింది. అసలు ఏ చికాకు లేకుండా చాలా చాలా బాగా దర్శనం అయిపోయింది మాకు. వంట అంతా అయిపోయింది. చిక్ చికాకు అనేది అసలు అనిపించలేదండి. చాలా హ్యాపీగా అయితే అయిపోయింది మాకు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకా అమ్మ అయితే కూరకైతే ఆనియన్స్ టమాటాలు అవి అయితే కట్ చేస్తుంది. ఇంకా మా పెద్దోడైతే ఇంకా ఫుల్ ఫోన్ బిజీలో ఉన్నాడు. వాళ్ళకి ఎక్కడికి వచ్చినా ఇంక ఈ ఫోను ఫోను ఫోన్ ఇంకా అదే పనిలో ఉంటారనమాట పిల్లలు. ఇంకా మా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు అనమాట. వాడు ఇంకా చిరాకైతే పెట్టించలేదండి. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. నాకైతే అసలు నిజంగా అమ్మవారు తోడున్నట్టే అనిపించింది. అసలు పిల్లోడు ఇబ్బంది పెట్టలేదు మాకు, పోయి ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. ఇంకా చక్కగా అయిపోయినాయి అంతా. ఇంకా మేమైతే అయిపోయినాయి, ఇంకా తినేస్తున్నాం అనమాట. నేను ఇంకా మా చిన్నోడికి తినిపించేసి ఇంకా నేను వీడియో తీసుకుంటూ నేను తినేసాను. అక్క బావ కూడా తింటున్నారనమాట. ఇంకా అయితే అందరం అయితే తినేసాము. తినేసి కొంచెం సేపు కూర్చొని అయితే ఇంకా బయలుదేరాము. ఇంకా అక్కడ సపోటా చెట్లు ఉన్నాయి కదండి, ఇంకా సపోటా చెట్లకి అయితే బాగా కాయలు ఉన్నాయి. కొన్ని కోసుకొని అయితే మేము తినేసామన్నమాట. నిజంగా చాలా చాలా బాగున్నాయండి కాయలు. ఇంకా మేమైతే నెక్స్ట్ అయితే నెక్స్ట్ డే అయితే మాకు యాదగిరిగుట్ట ప్రయాణం అయితే ఉందండి. ఇంకా అక్కడ గుడిది మొత్తం అయితే మీకు వీడియో తీసి అయితే మీకు మీకు పెడతానండి. ఇంకా నెక్స్ట్ అయితే నేను చెప్పాను కదండి అమ్మవారి చీరలు అమ్ముతారని. ఇంకా అమ్మవారి చీరలు అయితే నేను అక్క అమ్మ తీసుకున్నాము. మంగళవారం శుక్రవారాలు పూజలు చేసుకుంటాం కదా, కట్టుకోవటానికి బాగుంటాయి అని చెప్పేసి. ఇంక ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.